వీళ్ళు మెజర్ చేసేది అంతా ఒకే డమ్మీ, ఒకేలాంటివి, స్పీడ్ అంతా ఒకటే, you know air bags అన్నీ ఒకటే ఉన్నాయి, సేమ్ ఉన్నాయి, there is no difference at all. కానీ ఎందుకు అక్కడ ఎల్లో వచ్చింది చెస్ట్ సైడ్ క్రాష్కి, మన భారత్ ఎన్క్యాప్లో మాత్రం గ్రీన్ ఎందుకు వచ్చింది? ఇదంతా you know ఒకేలాగా ఉంటే బాగుంటుంది భారత్ ncap అయినా గ్లోబల్ ncap అయినా, because వాళ్ళ మెజరింగ్ you know points అంతా ఒకటే ఉంటాయి. కాకపోతే ఫ్రంటల్ ఇంపాక్ట్లో మాత్రము భారత్ ఎన్క్యాప్లో థర్టీ టూ పాయింట్స్కి చేస్తారు, గ్లోబల్ ఎన్క్యాప్లో మాత్రం థర్టీ ఫోర్కి చేస్తారు. బట్ స్టిల్ అదేమీ డిఫరెంట్ కాదు కదా. సో సైడ్కి దానికి ఏం సంబంధం లేదే. సో ఇది ఒక మిస్ మ్యాచ్. బట్ స్టిల్ సుజుకిలో ఇప్పటి వరకు వచ్చిన కార్లో ఇది హైయెస్ట్ స్కోర్ చేసింది, హైయెస్ట్ సేఫెస్ట్ కార్ అనమాట in Suzuki's in India. So దానికి కొంచెం మనం అప్రిషియేట్ చేయొచ్చు సుజుకిని. ఇదే విధంగా బాబు అన్నిటికి కూడా సేఫ్టీ ఇవ్వండి. ancap వాళ్ళు కూడా swift crash test చేశారు, త్రీ స్టార్ వచ్చింది, బట్ హోప్లెస్. పేరుకే త్రీ స్టార్స్ కానీ చెస్ట్ ప్రొటెక్షన్ లేదు, ఏమీ లేదు. సో అన్నిట్లో ఇలా పెట్టచ్చు కదా, ఏ అందరికీ సేఫ్టీ వద్దా? ఏమండి సుజుకి గారు, కాస్త ఆలోచించండి, రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. You should feel responsible. ఊరికే కార్లు అమ్మేయడం కాదండి, మీ కారు కొన్నప్పుడు మీరు రెస్పాన్సిబుల్ తీసుకోవాలి, వాళ్ళ సేఫ్టీకి కూడా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఉంటేనే కదా మంచి నేమ్ ఉంటుంది. You know travel చేసే వాళ్ళు సేఫ్గా ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ సేఫ్గా ఉంటాయి, మీరు సేఫ్గా ఉంటారు, కంట్రీ కూడా సేఫ్గా ఉంటుంది.